ప్రేమ లేని పెళ్లి తొమ్మిదవ భాగం. ధరణి, ఓహో మీరు మా అన్నయ్యగా రాలేదా, పోలీస్ ఆఫీసర్గా వచ్చారా? సరే సార్ చెప్పండి అని అన్నది. సీసీలో చూస్తున్న రణధీర్ ముఖం ఒక్కసారిగా చిరునవ్వుతో వెలిగింది. మా అన్నయ్య అని ఎంతో తీయగా పిలిచిన ధరణి పోలీస్ ఆఫీసర్గా వచ్చాను అనగానే సార్ అని వ్యంగ్యంగా అనటం అక్కడ అందరినీ ఆశ్చర్యపరిచింది. మేఘా ముఖమైతే మాడిపోయింది. మేఘ వదినలో అటువంటి గుణం ఉందని ఆమెకు ఎప్పుడో తెలుసు. కానీ వాళ్ళ అన్న ఇంతలా చేసినా కూడా వెనకేసుకొచ్చే మనిషి ఏమనాలో తెలియక మౌనంగా చూస్తుంది. అభినవ్, సరే ధరణి మేడం గారు, మేమిప్పుడు మేఘ ఒక డాక్టర్గా కంప్లైంట్ మాకు పెట్టింది కాబట్టి మీ దగ్గరికి వచ్చాము. మేము అడిగిన వాటికి సమాధానం కరెక్ట్గా చెప్పాలి అని అభినవ్ అన్నాడు. ధరణి, అలాగే సార్, కరెక్ట్గా చెప్తా. ఉదయం మీరు హాస్పిటల్కి మీ అంతట మీరు రాలేకపోయారు. మీ హస్బెండ్ కూడా తీసుకుని వచ్చి అడ్మిట్ చేయలేదు. మరి మీ వారు నీరసంగా ఉంటే తీసుకొచ్చారు అంటున్నారు. కానీ మీ వారు నిర్దాక్షిణ్యంగా కారులో వదిలేసి వెళ్ళిపోతే హాస్పిటల్ సిబ్బంది మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చిందని డాక్టర్ గారి వాదన. దీనికి మీ సమాధానం? సీసీలో చూస్తున్న రణధీర్ ఆ క్షణం కాస్త మనసు పెళ్ళి మెలిపెట్టినట్టు అయినది. కనీసం హాస్పిటల్లో అప్పజెప్పి పోవాల్సింది అని తన మనసు తప్పు చేసిన భావన కలిగింది. కానీ దానిని బయటికి చూపే మనిషి కాదు. అలా అని ధరణి మీద ప్రేమ పుట్టదు. అలా అని భార్యగా బాధ్యతలు కూడా తీసుకోడు. దాని ఇష్టానికి దాని చావు అది చావాలి అనే ఒక మెంటాలిటీ గల మనిషి. ధరణి, మీరన్నది నిజమే, మా వారు కారులో వదిలేసి వెళ్ళారు. కానీ ఎందుకు వెళ్ళారు? అక్కడ ఏదో ప్రాణాపాయ స్థితిలో ఉన్న కేసు ఉంటేనే అలా హడావుడిలో వెళ్ళాడు. అతను వాళ్ళ చెల్లికి ఫోన్ చేసి చెబితేనే నేను అక్కడ ఉన్నానని తెలుసు. కానీ లేకపోతే మీరన్న డాక్టర్ గారు నన్ను వెతుక్కుంటూ రాలేదు. నా దగ్గరికి వచ్చింది మా ఆడపడుచు. ఆమెకు వాళ్ళ అన్న చెప్తేనే వచ్చింది. అక్కడ నుంచి ఇక్కడికి తీసుకువచ్చాక ఆమె డాక్టర్ అయిందేమో, కానీ అంతకుముందు నాకు ఆడబిడ్డ. నన్ను మా వారు నిర్దాక్షిణ్యంగా రోడ్డు మీద వదిలేసి పోయినట్లు మాట్లాడుతున్నారు మీరు అని ధరణి అంటుంటే అభినవ్ మనసులో, నీలాంటి బంగారు తల్లులు లోకంలో ఎంతమంది ఉంటారో కానీ రణధీర్ లాంటి వారు మాత్రం ఎవరూ ఉండరు తల్లి. నీకు వాడి గురించి ఎప్పుడు అర్థమవుతుందో. నువ్వన్నా కాస్త గట్టిగా ఉండి వాడిని మారుస్తావు అనుకుంటే నువ్వు వాడి చేతిలో లొంగిపోతున్నావు. నిన్ను ఆ భగవంతుడే కాపాడాలి అని మనసులో అనుకొని, సరే ధరణి మేడం గారు, మీ ఆయన హాస్పిటల్ వరకు తీసుకొస్తే మీ ఆడపడుచు ట్రీట్మెంట్కి తీసుకొని వచ్చింది. ఓకే. మరి ఒక డాక్టర్గా మిమ్మల్ని చెక్ చేసి మీ పరిస్థితి నాకు ఇలా అని చెప్పింది. మీరు మీ భర్తతో ఇష్టంగా కాపురం చేస్తే మీకు ఆ పరిస్థితి ఎందుకు వస్తుంది? భర్త అయినా కూడా మీకు మీరు ఇష్టపడితేనే అతను మిమ్మల్ని స్వీకరించాలి. మరి ఆ పరిస్థితి తీసుకువచ్చిన భర్తని ఏమంటారు? ఒక రేపిస్ట్ మాదిరి కేసు అని డాక్టర్ గారు చెప్పారు. దానికి మరి మీ సమాధానం? ధరణి కరెక్టే మీరు చెప్పింది. ఆడవారు కాదు అంటే కాదు, అది నిజమే. ఒక అమ్మాయి ఒప్పుకోకపోతే ఏ అబ్బాయి బలవంతం చేయకూడదు. అమ్మాయి ఒప్పుకోకుండా అబ్బాయి బలవంతం చేస్తే అది తప్పు. దానికి నేను కూడా ఒప్పుకుంటా. అభినవ్ అంటే మీరిప్పుడు మీ వారు తప్పు చేశారని ఒప్పుకుంటారా అన్నాడు. ధరణి సార్ నేను అబ్బాయి అమ్మాయి విషయం చెప్పాను. నేను మావారు అని చెప్పలే. ఒక అమ్మాయి ఒక అబ్బాయి పెళ్లి కాకుండా ఒకలా, పెళ్ళైతే ఒకలా ఉంటాయి చట్టాలు. అది మీకు కూడా తెలుసు అనుకుంటా. పెళ్ళైనాక భార్య నాకు ఇష్టం లేదు అంటే డైవర్స్ తీసుకొని పక్కకు తప్పుకోవాలి. కానీ నేను ఏ రోజు ఆయన నుంచి డైవర్స్ తీసుకోవాలని ఆలోచించలేదు. మరి అతనితో నేను కాపురం చెయ్యకపోతే అతను అలానే చేస్తాడు. భార్యని అనుభవించటం తప్పు అని ఏ చట్టంలో రాసి లేదు. ఈ మధ్య ఒక చోట కోర్టు కూడా తీర్పు ఇచ్చింది అనుకుంటా. భార్యకు ఇష్టం ఉన్నా లేకపోయినా భర్తతో కాపురం చెయ్యాలి అని, లేదా అతని నుండి ఆమె శాశ్వతంగా విడిపోవాలి అని. నేను ఎలాగూ ఆయన నుంచి విడిపోను. మరి అతను చేసింది తప్పు ఎలా అవుతుంది? ఒక భర్తగా భార్యని కోరుకోవటం అతని తప్పు కాదు అని ధరణి అంటుంటే, మరి మీ ఒంటి మీద గాయాలకు మీ పరిస్థితికి సమాధానం ఏం చెప్తారు? ధరణి అది నా తప్పిదం వల్లే జరిగింది అని చెప్తా అన్నది. అభినవ్ ఒక్కసారి షాక్ అయ్యి అదేంటి అన్నాడు. అంతే కదా సార్, సంవత్సరం నుంచి భర్త ఇంట్లో ఉంటే ఏ రోజు అతనిని పట్టించుకోలేదు. అతనికి ఏమి కావాలో అని నేను ఆలోచించలేదు. అలా అతని గురించి నేను ఆలోచించి ఉంటే, భర్తగా అతనితో కాపురం చేయాలి అన్న ఆలోచన నాకు ఉంటే నాకు ఆ పరిస్థితి రాకపోవును. నాకు ఆ విషయం అంటేనే భయం. అందువల్ల అతనికి దూరంగా ఉన్నా. నేను అతనికి ఒక భార్యగా వ్యవహరించి ఉంటే అతను ఇలా చేయడేమో. అందుకే అందులో నా తప్పిదమే ఎక్కువగా కనిపిస్తుంది అని మౌనంగా తల వంచుకుంది. అభినవ్ మేడం, మీ భర్త ఒక గౌరవమైన వృత్తిలో ఉన్నాడు. అతని పరువు పోతుంది అని మీరు అలా చెప్తున్నారు అంట, దానికి మీ సమాధానం? ధరణి ఎవరైనా ఎంతటి గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నా, మా ఆయన అయినా ఎవరైనా అమ్మాయికి ఇష్టం లేకుండా మా ఆయనే బలవంతం చేస్తే అక్కడ బలైన అమ్మాయి సైలెంట్గా ఉన్నా నేను అతనిని పోలీసులకు అప్పజెపుతా. ఏంటి ఇప్పుడు మీ విషయంలో చేసింది అలా కాదా అన్నాడు అభి అభినవ్.
ధరణి నాకు అక్కడ ఇక్కడ ఒక భార్య అనే బంధం ఉంది. అభినవ్ మరి మీ వారు పెద్ద రసిక పురుషుడు, ఇంటికి అమ్మాయిలను తెచ్చుకుంటాడు అని అంటారు అందరూ. మరి వాళ్ళు అలా చేస్తున్నాడు అని మీ ఆయన మీద ఏ రోజు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు? ధరణి మా ఇంటికి మా ఆయన తెచ్చుకునే అమ్మాయిలు డబ్బు కోసం వచ్చేవారు. ఇంకే వేరే ఎవరైనా తెచ్చుకుంటే వారు స్వంతంగా వాళ్ళకి కావాలని వచ్చేవారు. ఆడది కోరి మగవాడి మీద పడుతుంటే నా మొగుడు ఏమీ చేతకాని వాడు కాదు కదా తెచ్చుకుంటున్నాడు. వారే మొగుళ్లను మభ్యపెట్టి రాంగా లేంది నా మొగుడు తెచ్చుకోలేడా అని అక్కడ రేణుకు తగిలేటట్టు పలికింది. మా ఆయన ఒక పెళ్లి కాని అమ్మాయిని తీసుకొని వచ్చి ఆమె జీవితం అగాధం చేస్తా అంటే ఆ రోజు నేను రియాక్ట్ అవ్వకుండా అసలే ఉండను అని ధరణి చెబుతుంటే అభినవ్ ఆమె మంచితనాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. ఇక్కడ రణధీర్ కూడా ఆలోచిస్తున్నాడు. అతనితో సంసారం చెయ్యకపోయినా ఒక భర్తని ఎంత చక్కగా అర్థం చేసుకుంది అని ధరణి రణధీర్కి అనిపించింది. ఎంత హోదాలో ఉన్నా వెనకేసుకుని రావాలని కాదు, అక్కడ అతను తప్పు చెయ్యలేదు అని విడమర్చి చెప్పిన విధానం కూడా రణధీర్కి నచ్చింది. రేణు మనసులో ఇటువంటి ఆడవారు కూడా ఉంటారా అనిపించింది. రేణు మనసులో అనుకున్నదేదో మేఘాకి వినిపించినట్టు కొందరు మొగుళ్ళు ఉండగానే ప్రియులను వలలో వేసుకుని వాళ్ళ కాపురాలు కూలదోసే చాలామంది ఆడవారు ఉన్నారులే. మా వదిన అలా కాదు, మొగుడు ఎంత ఎదవైనా భరించగలిగే భూమాత ధరణిమాత. మా వదినలా మొగుణ్ణి అర్థం చేసుకునే ఆడది భూమి మీద అయితే పుట్టి ఉండదు. అంతటి అదృష్టం దక్కిన వాడు అంతో ఇంతో మనిషిగా మారితే బాగుండు. ఎప్పుడూ చీడపురుగులను వేసుకుని తిరగటమే కానీ భార్యను అర్థం చేసుకోవటం చేత కాదు. వాడికే ఆమె నుండి ఏదైనా అన్యాయం జరిగితే ఏ ఎలా రియాక్ట్ అయ్యేవాడు? వాడి ఇమాజినేషన్కే వదిలేయాలి అని ఇద్దరిని వికారంగా చూస్తూ మేఘ ధరణి దగ్గరికి వచ్చింది. మేఘ కోపంతో ధరణిని చూస్తూ, వాడు ఎన్ని చేసినా నువ్వు ఇలానే వెనకేసుకు వస్తావా? కొంచెమన్నా ఆలోచన అనేది నీకు ఉందా? నువ్వు ఉదయం ఏ పరిస్థితిలో ఉన్నావు? కనీసం వాడు హాస్పిటల్లో చేర్చి అన్నా పోలేదు. ఆ మాత్రం ఇంగితం కూడా నీకు అనిపించటం లేదా? ఇలాంటి వాడి కోసం నువ్వు ఇలా ఆలోచించటం నాకు కరెక్ట్ అనిపించట్లేదు వదిన అని గట్టిగా అన్నది. ధరణి చూడు మేఘ, మన ఒంట్లో ఏదైనా పార్ట్ బాలేదని దాన్ని నరికేసుకుంటామా? బాగు చేసుకుంటాము అంతేకాని నా ఇంట్లో మనుషులు అందరూ ఒక రకంగా ఎలా ఉంటారు? మన చేతికి ఉన్న ఐదు వేళ్ళే కరెక్ట్గా లేవు. అలాంటిది ఒకరి మనస్తత్వం ఒకరికి ఎలా ఉంటుంది? తప్పు చేసిన వాడిని పదే పదే నువ్వు తప్పు చేశావు, నువ్వు తప్పు చేశావు అంటే అవును చేశా ఏంటి అనే కాడికి వస్తుంది. అదే నువ్వు తప్పును క్షమించి వదిలేస్తే తన మనసుకు తనకే గిల్టీగా ఉంటుంది. ఒక దెబ్బ కొట్టినా కానీ లేని బాధ వారికి వారు మేము తప్పు చేశాము అనే దాంట్లోనే ఎక్కువ బాధ ఉంటుంది అని ధరణి అంటుంటే మేఘన వాడు తప్పు చేశాడు అని వాడు అసలే అనుకోడు. నీలాంటి మంచి మంచి మనిషి మాటలు వాడు విని మారతాడు అనుకోవటం కూడా తప్పే అని మేఘ అన్నది. ధరణి మన తలరాతలో ఏది ఉంటే అదే జరుగుతుంది మేఘన. పుణ్యం కొద్దీ పురుషులు, దానం కొద్దీ బిడ్డలు. నేను ఏ జన్మలో ఏదో పాపం చేసుకుని ఉంటా, అందులో ఏముంది? ఒక జన్మలో పాపం ఒక జన్మలో మోయాలి తప్పదు అని ధరణి అంటుంటే ఇంత చిన్న వయసులో ధరణి అంత వేదాంతంగా మాట్లాడుతుంటే అభినవ్ మేఘన ఇక ఆమెను పలకరించాలి అనిపించలే. ఈ విషయాలు మొత్తం రణధీర్ వింటున్నాడని అక్కడ ధరణికి తెలియదు. మేఘన సరే రెస్ట్ తీసుకో, ఈ నైట్ ఇక్కడే ఉంటే బాగుంటుందేమో అని మేఘన అంటే ధరణి మేఘన నేను ఇంటికి వెళ్తాను, మీ అన్నయ్యకి కబురు చెయ్యి, నాకు మెడిసిన్ ఇచ్చి పంపించు ప్లీజ్, నేను ఇక్కడ ఉండలేను అని ధరణి మేఘనాని వేడుకుంది. మేఘన నేను కూడా ఇక్కడే ఉంటా వదినా అన్నది. ధరణి వద్దు మేఘన, నేను వెళ్ళిపోతా, నాకు ఈ హాస్పిటల్ ఈ వాసన అసలే పడదు, నువ్వు చెప్పిన మెడిసిన్ టైం ప్రకారం వేసుకుంటా ప్లీజ్ అని మరొకసారి అన్నది. సరే అన్నకు చెప్తా అని మేఘ అంటే ధరణి చెప్పు, కానీ తనని బలవంతంగా నన్ను తీసుకుని వెళ్ళమని ఒప్పించకు, కాకపోతే నేను ఆటోలో వెళ్తా అని ధరణి అంటుంటే మేఘాకి చెప్పలేని కోపం వచ్చింది. కోట్లకి ఆస్తిపరురాలు అన్నని అంటే గట్టిగా వాదించలేదు. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీకు కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ధరణి జీవితం అందరికీ తెలుస్తుంది అంటే షేర్ చేయండి. ప్రేమ లేని పెళ్లి కథ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ మనసుకు నచ్చే కథలను రాసే మీ కుమారి.